నమస్తే అండి. సో తిరుమల వెళ్ళినప్పుడు మనకి పునుగుపిల్లి కనిపిస్తుంది కదా. సో అది చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే యాక్చువల్లీ మన స్వామివారి విగ్రహం వచ్చేసి సాలగ్రామ శిలాబేరం, రాతి విగ్రహం కాదు. సో సాలగ్రామ శిలాబేరంకి పుష్టినివ్వడానికి పునుగు తైలం పూస్తారనమాట. సో దానికోసం అనేసి పునుగు పిల్లిని గూట్లో పెట్టి ఒక గంధం చెక్క నాటుతారు. దాని మెడకు ఒక దారం కట్టుతారనమాట. సో దానికి ఒళ్ళు దురద పెట్టినప్పుడు గంధం చెక్క మీద ఒళ్ళు రుద్దుకుంటుంది. సో అప్పుడు దాని దేహంలోంచి ఒక సుగంధ ద్రవ్యం గంధం చెక్క మీద పొడిగా వస్తుందన్నమాట. సో దాన్ని తీసి మంచి నూనె వేడి చేసి అందులో కలుపుతారనమాట. సో దానిని పునుగు తైలం అంటారు. సో దాన్ని స్వామి వారికి సమర్పిస్తారనమాట. సో చూసారు కదా. సో అందుకే పునుగుపిల్లి ఎక్కువ తిరుపతిలో ఉంటుంది. సో జాపాలి వెళ్ళినప్పుడు లక్ష్మి పునుగు పిల్లిని చూసింది. సో చూసి దానికి బనానా పెట్టింది. అలాగే అక్కడ మంకీలు కూడా ఉంటే మంకీస్కి కూడా బనానాస్ ఇచ్చింది. సో మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. Thank you.